రేపే కామికా ఏకాదశి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ చెట్లు తాకండి చాలు, తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. అన్ని దోషాలు తొలగిపోతాయి, అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కామికా ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కామికా ఏకాదశి గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పిన ఈ పనిని ప్రతి మనిషి చెయ్యాలి. ఇలా చేస్తే రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ జీవితం ధన్యమైనట్లే. అదేంటి అంటే, కామికా ఏకాదశి రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క పటం ముందు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగిస్తారు. ప్రత్యేకంగా ఈ ఏకాదశి రోజు మాత్రమే ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధిలో లేదా పటం ముందు దీపాన్ని వెలిగిస్తారు, వారు పొందే అద్భుత ఫలితం ఏంటి అంటే, వారి యొక్క పితృదేవతలు స్వర్గలోకం చేరి అమృతాన్ని తాగి తృప్తి చెందుతారు. ఇంతకంటే మనకు కావాల్సిందేమీ లేదు. పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ఇలా ఎవరైతే ఈ కామికా ఏకాదశి రోజు దీపాన్ని వెలిగిస్తారు, వారు పొందే రెండవ లాభం ఏంటి అంటే, దీపం వెలిగిస్తే చివరకు కోటి దీపకాంతులతో కప్పబడి అలాంటి వారు సూర్యలోకాన్ని పొందుతారు. సూర్యలోకం మీరు పొందాలి అన్నా, మీ పితృదేవతలు స్వర్గానికి చేరుకోవాలి అన్నా ఈ కామికా ఏకాదశి రోజు విష్ణుమూర్తి పటం ముందు తప్పకుండా దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ వెలిగించండి. ఇలా వెలిగిస్తే పితృదేవతలు స్వర్గంలో అమృతాన్ని తాగుతారు. కాబట్టి మీరేం చేసినా చేయకపోయినా కామికా ఏకాదశి రోజు ఈ ఒక్క పనిని తప్పకుండా పాటించండి. ప్రతి మనిషికి పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాదులు అనబడే నాలుగు రకాల కోరికలు కలుగుతాయి. ధర్మబద్ధంగా ఉండే కోరికలు, అర్ధపరంగా ఉండే కోరికలు, కామపరంగా ఉండే కోరికలు, మోక్షపరంగా ఉండే కోరికలను తీర్చేదే ఈ కామికా ఏకాదశి. కాబట్టి ఎలాంటి కోరికైనా తీరాలి అంటే కామికా ఏకాదశి రోజు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఆ కోరికలన్నీ తప్పకుండా నెరవేరతాయి. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే పూజా గదిలో విష్ణుమూర్తి పటానికి తులసిమాల వేసి తులసి దళాలను స్వామి పాదాలకు సమర్పించి ఆవు నేతితో మూడు వత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఇలా రెండు దీపాలు వెలిగించాలి. విష్ణుమూర్తికి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి.
ఆ తరువాత ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించాలి. ఇక విష్ణుమూర్తికి తులసి దళాలు సమర్పించి మీ మనసులోని కోరికను చెప్పుకోవాలి. ఇలా చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక కామికా ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుని ఎవరైతే స్నానం చేస్తారో అటువంటి వారి జన్మల పాపాలు, ఒంట్లో దరిద్రం మొత్తం తొలగిపోతాయి. ఒంట్లోని వ్యాధులు నశిస్తాయి. మీ ఒంటికి దివ్య శక్తి వస్తుంది. అన్ని రకాల కోరికలు నెరవేరతాయి. ఇలా స్నానం చేసే సమయంలో మొదటి మూడు చెంబుల నీటిని పోసుకునే ముందు మూడుసార్లు గంగా గంగా అని జపించి తలపై మూడుసార్లు ఆ నీటిని పోసుకుంటే ఎలాంటి ఘోర పాపాలైనా తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక కామికా ఏకాదశి గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో గొప్పగా వర్ణించడం జరిగింది. దీన్ని విన్నంతనే సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మరి బ్రహ్మ వైవర్త పురాణంలో కామికా ఏకాదశి గురించి ఏం చెప్పారో ఇప్పుడు విందాం. కుంతి కుమారుడైన ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడితో, ఓ గోవిందా, మధుసూదన, వాసుదేవ, నీకు నమస్కారం. ఆషాఢ మాసంలోని కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ వ్రతాన్ని ఆచరించే విధానం ఏమిటి? ఆ ఏకాదశి మహత్యం ఏమిటి? దయతో వివరించమని అడిగాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ ధర్మరాజా, సమస్త పాపాలు పోగొట్టే ఆ ఏకాదశి వ్రతాన్ని నీకు వివరిస్తాను, సావధానంగా విను. పూర్వం నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుణ్ణి నీవు నన్ను వేసిన ప్రశ్నే వేశాడు. బ్రహ్మ నారదుడికి చెప్పింది నేను నీకు చెప్తాను. ఆషాఢ మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశికి కామికా ఏకాదశి అనే పేరు. ఈ ఏకాదశి గురించి విన్నంత మాత్రం చేతనే వాజపేయి యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ రోజున శంఖ చక్ర గదాధారుడైన శ్రీధరుణ్ణి పూజించాలి. ఈ శ్రీధరునికే విష్ణువు, మాధవుడు, మధుసూదనుడు, శ్రీహరి ఇలా అనేక పేర్లు ఉన్నాయి. ఈ కామికా ఏకాదశి నాడు శ్రీధరుణ్ణి పూజించిన కాశీపట్టణంలో గంగను పూజించడం వల్ల కలిగే ఫలితం కంటే నైమిశారణ్యంలో పుష్కర తీర్థమందున్న కేదారేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించడం వల్ల కలిగే ఫలితం కంటే కురుక్షేత్రమునందు రాహుగ్రహస్థ సూర్యగ్రహమునందు స్నానం చేయడం వల్ల కలిగే ఫలితం కంటే వెయ్యి రెట్ల అధిక పుణ్యం వస్తుంది. సింహరాశియందు బృహస్పతి ప్రవేశించినప్పుడు గోదావరిలో నాసికా త్రయంబకమున జరిగే కుంభమేళా నాడు స్నానము దానము చేసినందువల్ల కలిగే మహాపుణ్యము, అదేవిధంగా వ్యతీపాత యోగమునందు గండకీ నదియందు స్నానము దానము వల్ల కలిగే మహాపుణ్యం కూడా శ్రీకృష్ణుణ్ణి కామికా ఏకాదశి నాడు పూజించడం వల్ల కలిగే పుణ్యానికి అస్సలు సాటిరావు.
అప్పుడే ప్రసవిస్తున్న గోవును సామాగ్రి సమేతంగా అనగా గడ్డి, పాల బిందె మొదలగు వాటితో సహా దానం చేసినా దానికి ఎటువంటి ఫలితం కలుగుతుందో కామికా ఏకాదశి నాడు వ్రతం ఆచరించిన వ్యక్తికి కూడా అటువంటి ఫలితం దక్కుతుంది. ఏ మానవుడు ఆషాఢ మాసంలో శ్రీధరుణ్ణి పూజిస్తాడో అతను మూడు లోకాల్లో ఉన్న దేవతలను, గంధర్వులను, పాములను, ఇతర ప్రాణికోటినంతటినీ పూజించినట్లే అవుతుంది. కాబట్టి కామికా ఏకాదశి రోజు శ్రీహరిని అన్ని విధాలుగా ప్రయత్నించి పూజించాలి. సంసార సముద్రమున ఒడ్డు తెలియక మునిగి తేలుతున్నవారు, పాపమనే బురదలో కూరుకుపోయి బయటకు రాలేక బాధపడుతున్నవారు, వీరందరినీ ఉద్ధరించడానికి ఈ కామికా ఏకాదశి వ్రతం ఎంతో విశిష్టమైనది. పాపాలు హరింపజేసుకోవడానికి ఈ ఏకాదశి వ్రతం కంటే పవిత్రమైనది, ఉత్తమమైనది సాధనం కానీ వ్రతం కానీ మరొకటి లేదు. ఈ ఏకాదశి గొప్పతనమంతా నేను చెప్పడం కాదు, సాక్షాత్తుగా శ్రీహరే చెప్పాడు. ఆధ్యాత్మిక నిరతులైన మానవులు పొందే ఫలితం కంటే గొప్ప ఫలితాన్ని కామికా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు పొందుతారు. కామికా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడు రాత్రి అందు జాగరణ కూడా చెయ్యాలి. కామికా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడికి భయాన్ని కలిగించే యముడి దర్శనం కలగదు. అలాంటి వారికి మరొక చెడు జన్మ అనేదే ఉండదు. ఈ కామికా ఏకాదశిని ఆచరించినందువల్లే చాలామంది యోగులు కైలాస ముక్తిని పొందారు. కనుక శతవిధాలా ప్రయత్నించి మనసును నిగ్రహించి ఈ కామికా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. తులసి మొక్కను నాటి నీరు పోసి పెంచి పోషించి దాని ధనముతో శ్రీహరిని పూజించిన వారు తామరాకుకు నీరు ఏ విధంగా అంటదో అదేవిధంగా పాపాలు వారికి కూడా అంటవు. బంగారం ఒక వంతు, వెండి నాలుగు వంతులు వీటితో ఆభరణాలు చేయించి దానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితమే తులసి దళాల పూజ వల్ల లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు తులసి దళాలచే పూజించినందువల్ల కలిగే తృప్తిని మంచి ముత్యాలు, వైడూర్యాలు, మణులు, పగడాలు మొదలైన వాటిచే పూజించినా కూడా కలగదు. తులసి దళాలతో, పూల గుత్తులతో కేశవుణ్ణి పూజించిన వారు పుట్టినప్పటి నుంచి చేసిన పాప లేపనాలను పూర్తిగా కడిగివేసుకున్న వారవుతారు. తులసిని చూసినంత మాత్రం చేతనే సమస్త పాపాలు పోతాయి. తులసిని తాకితేనే శరీరం పవిత్రమవుతుంది. తులసికి నమస్కారం చేస్తే చాలు రోగాలు నశిస్తాయి. స్నానం చేసిన వెంటనే తులసి మొక్కకు నీరు పోసిన వారిని చూసి యముడు కూడా భయపడతాడట. తులసి మొక్కను నాటి నీరు పోసి పెంచి పోషించినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ సాన్నిధ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పెంచి పోషించిన మొక్క నుండి దళాలు కోసి శ్రీకృష్ణుడి పాదార విందాలకు సమర్పిస్తే సాక్షాత్తు మోక్షాన్ని ప్రసాదిస్తాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. ఇన్ని మహిమలు కలిగిన తులసిమాతకు ప్రతిరోజు నమస్కారం చెయ్యాలి. ఈ కామికా ఏకాదశి నాడు శ్రీహరి సన్నిధిలో రాత్రింపగళ్ళు దీపదానం చేసిన వ్యక్తి యొక్క పుణ్యాన్ని ఇంత అని లెక్కకట్టి చెప్పడానికి చిత్రగుప్తుడు కూడా సమర్థుడు కాదు. కామికా ఏకాదశి రోజు శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధిలో దీపం వెలిగించినటువంటి వాడి యొక్క పితృదేవతలు స్వర్గంలో నివసిస్తూ అమృతంచే తృప్తి పడతారు. ఈ కామికా ఏకాదశి రోజు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దేవుడి దగ్గర దీపం వెలిగించే వ్యక్తి చివరకు కోటి దీపకాంతులచే చుట్టబడి సూర్యలోకాన్ని పొందుతాడు. కాబట్టి సమస్త పాపాలను హరించు ఈ ఏకాదశి వ్రతాన్ని మానవులందరూ భక్తి శ్రద్ధలతో తప్పక ఆచరించాలి. కామికా ఏకాదశి వ్రతము బ్రహ్మహత్యాది మహాపాపాలను సైతం హరించి వేస్తుంది. ఈ ఏకాదశి మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న మానవుడు సమస్త పాపం నుండి విముక్తుడు అవుతాడు, వైకుంఠాన్ని చేరుకుంటాడు అని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియచేశాడు. ఈ వివరణ బ్రహ్మ వైవర్త పురాణంలో ఉంది. చెట్లకు మొక్కలకు మన సాంప్రదాయంలో సంస్కృతిలో చాలా ప్రాధాన్యత ఇచ్చారు మన మహర్షులు. దైవ స్వరూపంగా మనం వాటిని కొలుస్తాం. మన భరత భూమిలో అనేక రకాల మొక్కలు వృక్షాలు ఉన్నాయి. వాటిలో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని మనకు అందిస్తాయి. మొక్కల్లో అనేక రకాల చమత్కార గుణాలు ఉన్నాయి. మనం అనేక రకాల రోగాల విముక్తి కోసం కూడా వీటిని వినియోగిస్తూ ఉంటాం. చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలు కూడా ఈ ఔషధాలకు తగ్గుతాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే దౌర్భాగ్యం, దరిద్రం పోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. మరికొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కనుక మొక్కలు చాలా విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేదే లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల గొప్పతనాన్ని గుర్తించిన మన ఋషులు చెట్లను మన సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. చెట్లు ప్రకృతిలో ఒక భాగం. మరి ఎంతో విశేషమైన కామికా ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే వేప చెట్టు. వేప చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం.
ఈరోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటాం. ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈ రోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు అమ్మవారిని పూజించినట్లే లెక్క. కాబట్టి ఈరోజు మీకు దగ్గరలో వేప చెట్టు కనబడితే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, కష్టాలు సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎక్కడ వేప చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకుని పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. తర్వాత ఆ చెట్టు దగ్గర కొంతసేపు కూర్చుని ఇంటికి వచ్చేయండి. ఇదంతా చేయకపోయినా ఈరోజు వేప చెట్టును కేవలం తాకడం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఒంట్లోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు తొలగి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విషయాన్ని పూర్వకాలంలోనే భారతీయులు గుర్తించి వేప చెట్టును పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఇటువంటి విశేష గుణాలు రావడానికి కారణం గరుత్మంతుడు అమృత బాండం తీసుకుని వెళ్తూ ఉండగా కొన్ని చుక్కలు వచ్చి భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ ఉంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాకడం వల్ల ఆ చెట్టులోని అమృతత్వం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఒంటికి చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని ఒక నమ్మకం. వరుసగా మూడు వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయం కల్పించిన చెట్టే ఈ వేప చెట్టు. కాబట్టి వేప చెట్టును రక్షిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందట. లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకడం వల్ల అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా వేప చెట్టు మీ దగ్గరలో ఉంటే ఆ చెట్టుకు చెంబుడు నీటిని పోయండి. చెట్టుకు నమస్కారం చేసుకోండి. అన్నీ శుభాలే కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ.